ఎర్లీ మార్నింగ్ అయిపోయింది కానీ ఇంకా చందమామ స్కైలో అలా కనిపిస్తుంది. ఆ అందం చూడండి ఎంత బాగుందో. మా హోటల్ నుంచి వ్యూ దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు, చాలా క్లోజప్ ఇది. సన్ను సన్నుతో పాటు మూన్ కూడా ఉంది. వింటర్ సీజన్ కదా, లాంగ్ నైట్స్ ఉంటాయి, అందుకే మూన్ కూడా ఇంకా కనిపిస్తుంది సన్ వచ్చిన తర్వాత కూడా. ఈ మంచు కొండలు, ఈ మంచు కొండల మధ్యలో ఈ సిటీ, ఆహా, మనాలి యొక్క నేచర్ ట్రీట్ అనే చెప్పాలి మన నేచర్ లవర్స్కి. హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను ఒక సర్ప్రైజ్ లొకేషన్ దగ్గరికి తీసుకెళ్ళబోతున్నాను. అది చాలా మూవీస్లో మీరు చూసే ఉంటారు. ఈ ఒక్క మూవీయే కాదు, చాలా మూవీస్ తీశారు అక్కడ. బట్ ఆ లొకేషన్ చూస్తే మీకైతే పక్కా గుర్తొస్తుందని అనుకుంటున్నాను. అదొక ఫేమస్ మూవీ. సో లేట్ చేయకుండా ఆ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము. ఆన్ the way views కూడా చాలా బాగుంటాయి. మేము మన ఎన్నో విలేజెస్ అనేది దాటుకుంటూ వెళ్ళాలి, కొండ పైకి వెళ్ళాలన్నమాట.
ఊరికే బాగుంటుంది.
వెళ్ళాలి. कुल्लू में क्या क्या देखने को रहता?
मैम कुल्लू में paragliding, river rafting, dry fruit shawl industry and Vaishno Devi temple.
कौन सा estate?
Vaishno Devi temple
Vaishnavi Devi temple
हाँ, और नहीं।
बस पॉइंट है।
ఓన్లీ యాక్టివిటీస్ కుల్లు.
And Manikaran Gurdwara Sahib, Shiv temple, Ram temple बस।
ఎంత బ్యూటిఫుల్ ఉంది అసలు శ్రీదేవి విలేజ్ చూడు, ఆ చెట్లు అవి
నాకు కనబడట్లే.
చాలా బ్యూటిఫుల్ ఉంది ఇది.
నువ్వు ఫ్రంట్లో కూర్చున్నావు, నీకు మంచిగా
వీడియోల కోసమే కూర్చున్నాను నేను ఫ్రంట్ లో.
చిన్న రోడ్డు ఇది మంచిగా.
మ్మ్.
ओपन ओपन लिखा है यहाँ पे।
మనాలి క్యాసిల్ రోడ్ వెళ్ళే రూట్ చాలా బాగుంటుంది, అదే విన్నాను. చూస్తుంటే కూడా అది నిజమే అనిపిస్తుంది. చెట్లు చూసారు ఎంత పెద్దగా ఉన్నాయో, సన్ రైజ్ అలా పడుతుంటే ఎంత అందంగా కనిపిస్తుందో.
This day complete कर देते हैं फिर।
First Nagar and second paragliding, third river rafting and fourth Kasol.
कसोल ज्यादा देर रहना.
वो no problem.
Manikaran Manikaran Kasol में ही है ना?
Yes yes. वो नाइट डे नाइट ओपन रहता है, ट्वेंटी फोर आवर्स ओपन रहता है मैम।
हाँ हाँ. అసలు ఒక్కొక్క విలేజ్ చూస్తుంటే ఎంత అందంగా ఉంటున్నాయి ఆ విలేజెస్. చూస్తూ చూస్తూనే కొండ పైకి ఎక్కేస్తున్నాం. గమనిస్తున్నారో లేదో స్లాంటింగ్ పై పైకి వెళ్తున్నాం మనము. ఈ రోడ్డుకి క్యాసిల్ రోడ్డు నుంచి మనము ఇప్పుడు ఉన్న స్పాట్కి వెళ్ళాలి అంటే ఈ కొండ పైకి ఎక్కేయాలి. ఆ కొండ కనిపిస్తుంది కదా, అంత ఎత్తున మనం వెళ్తాం అన్నమాట. ఇప్పుడు ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు చాలా లాంగ్ డిస్టెన్స్ అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ప్లేస్ చూడండి, ఈ ప్లేస్కి వెళ్ళటానికి ఇంత పైన కొండ పైకి రావాల్సి వచ్చింది. డ్రైవ్ అయితే మేము బాగా ఎంజాయ్ చేసాం. వ్యూ పాయింట్స్ చాలా బాగున్నాయి కాబట్టి మనకి డ్రైవ్ అంటూ తెలియదు అనమాట. మనం ఇంత లాంగ్ డిస్టెన్స్ వెళ్ళినా కూడా మనకి అలసట అనేది కనిపించదు. ఆల్మోస్ట్ ఎత్తుకొచ్చేసాము. ఇక్కడ అంతా చూడండి లోకల్స్ అనుకుంటే ఇక్కడ చూస్తూ చూస్తూ టైం ఎలా గడిచిపోయిందో కూడా తెలియట్లేదు. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము, ఇంకా ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోతామని చెప్పి మా డ్రైవర్. ఇదంతా విలేజ్ అనుకుంటా. నేరో రోడ్ స్టార్ట్ అయిపోయింది. చాలా నేరోగా ఉంది రోడ్ అంతా. నేరో రోడ్లో ఆ డ్రైవింగ్ చేయాలి అంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత నేరో ఉంది చూసారా రోడ్డు, చాలా సన్నంగా ఉంది. కిందకి చూస్తే మొత్తం కొండ పైన మనం ఉన్నాము. ఇక్కడ ఈ ప్లేస్లో చాలా హిందీ మూవీస్ కూడా తీసామన్నాం కదా, అందులో ఒక ఒకటి ఫేమస్ హిట్ అయిన పాట ఉంటుంది, అక్కడ తీసింది. మొత్తం పాట ఇక్కడే తీశారు. ఆ పాట ఏదో మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. రోడ్ అయితే చాలా డేంజరస్గా ఉన్నది, కొంచెం కానీ తప్ప జరిగిందంటే ఇంకా లోయలోనే పడిపోతాము, అలా ఉంది. అంత నేరోగా ఉంది. సింగిల్ కార్ వెళ్తుంటే ఇంకో కార్ ఓవర్టేక్ చేయాలంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి.
Hey, at last we reach the place. ఇదే డెస్టినేషన్. ఇక్కడే మనకి ఈ ప్లేస్కే రావాలి అని చెప్పేసి మేము ఈరోజు ప్లాన్ చేసామన్నమాట. ఇది యాక్చువల్గా మా దాంట్లో రేపు లాస్ట్ డే రోజు ఉంది, బట్ స్పెషల్గా మేము ఈ రోజు తీసుకురమ్మని చెప్పాము. ఇక్కడ టైం ఉంది కాబట్టి మంచిగా ఎక్స్ప్లోర్ చేసి మీకు అంతా చూపించాలని చెప్పేసి ఇక్కడికి ఫస్ట్ తీసుకురమ్మని చెప్పాము. దిగగానే బర్డ్స్ సౌండ్ చూసారా ఎంత బాగుందో. సిటీ ఇప్పుడు టాప్లో ఉన్నాము, పైన ఉన్నాము, కొండ కొండ మీద. ఇక్కడ వ్యూ చూడండి, మీకే తెలుస్తుంది ఎంత పైన ఉన్నామో మేము. ఈ చుట్టూతా కొండలు, కొండల పక్కన విలేజ్ ఒక సైడ్, అక్కడ చిన్న టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ టెంపుల్ కనిపిస్తుంది కదా, చాలా బాగుంది కదా టెంపుల్. మేమైతే ఎర్లీ మార్నింగే బయలుదేరాము ఈ ప్లేస్ విజిట్ చేయాలని. ఇది క్యాస్టల్ నగర్ దగ్గర అదంతా క్యాస్టల్ నగర్.
ఏంటది? క్యాస్టల్ నగరా? ఏంటి ఇక్కడ ప్లే ఈ ప్లేస్?
ఇది ఎంతో వెరీ ఓల్డ్ హౌస్ అన్నమాట.
ఓకే.
ఇక్కడ చాలా షూటింగ్స్ కూడా జరిగినాయి.
ఓకే. మన దేశముదురు మూవీ కూడా ఇక్కడ జరిగినట్టుంది మన తెలుగులో కదా?
అవును అవును, చూడు ఒకసారి తీ.
ఆ, ఓకే. బాగుంది లొకేషన్.
లొకేషన్ అయితే అదిరిపోయింది. సిటీ చూడు ఎంత బాగా కనిపిస్తుందో. ఇంత ఎత్తు నుంచి సిటీ చూస్తే దాని అందమే వేరు. ఒకసారి చూపించు.
ఓకే.
నగర్ రోడ్ అంటారు దీన్ని.
వావ్ వావ్, ఇంత పెద్ద వ్యాలీ, ఎదురుగా మంచు కొండలు.
కిందంతా సిటీ మొత్తం గ్రౌండ్.
ఆ,
కిందకి చూపించు, ఆ కింద సిటీ చూపించు. జాగ్రత్త.
ఉమ్,
మంచు కొండలు. ఇక్కడ ఉన్న వాళ్ళ అదృష్టం చూడు, పొద్దున్నే లేచి ఇలాంటి వ్యూస్ చూస్తూ వాళ్ళ లైఫ్ గడుస్తుందంటే ఎంత అదృష్టం ఇక్కడ వాళ్ళ లైఫ్.
ఎంత మంచి వ్యూ కదా అసలు. ఉమ్,
Pollution free main.
అవును.
ఒకసారి ఈ క్యాసిల్ది ఆ కట్టడం చూపించు, ఆ చెక్క, ఆ పు పురాతన కట్టడాలు చూపించు.
ఆ చందమామ చూడు ఎంత బాగా కనబడుతుందో.
ఆ ఇంకా వెళ్ళలేదా చందమామ?
ఆ,
సన్ ఆ వచ్చేసింది, మూన్ ఇంకా వెళ్ళలేదు.
వెళ్ళలేదు. మంచు కొండలు.
రేపైతే రేపు ఈవినింగ్లో ఉంది ఈ ప్యాకేజ్లో ఉందన్నమాట ఈ క్యాసిల్. ఏంటంటే వ్యూ పాయింట్ అనేది. బట్ మేము ఎర్లీ మార్నింగ్ వచ్చేసాము, ఎందుకంటే మార్నింగ్ అంత టైంలో మనము ఇక్కడ మంచిగా ఎక్కువసేపు టైం స్పెండ్ చేయొచ్చు అని.
ఉమ్. నో ఎంట్రీ అయినా కూడా లోపలికి వెళ్తున్నావు నువ్వు.
ఏం కాదు, మన శ్రీదేవి మజాకా. ఇక్కడ
ఆ, ఇది దేశముదురు మూవీలో మూవీ షూటింగ్ ఇక్కడ చేశారు.
చచ్చా, వ్యూవర్స్ గెస్ చేస్తారని చెప్పొద్దు అని అంటే నీ ఇక్కడేమో ఈయన ఫస్టే చెప్పేశారు పేరు.
ఓల్డ్ కన్స్ట్రక్షన్ అనేది అంతా రాళ్ళు చెక్కతో చేసింది ఇది.
రాళ్ళతో ఇంత పెద్ద ఇల్లు కట్టారంటే ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకుంటూ కట్టారు ఇల్లు.
అవును అవును.
గమనించు, రాయి చెక్క రాయి చెక్క అలా ఉంది.
ఆగు. ఇక్కడ నుంచి తీస్తే బాగా కనబడుతుంది.
ఆ,
గుర్తుందా నీకు?
ఆ,
నీకు ఈ లొకేషన్ చూసినట్టు కనబడుతుందా? దేశముదురు మూవీ చూస్తే ఈ లొకేషన్ కనబడుతుంది.
అవును గుర్తుంది.
ఆ
నేను ఆ క్యారెక్టర్ ఆమె ఆమె పేరు నాకు గుర్తుండదు, వాళ్ళందరూ ఉంటారు కదా.
ఆ రమాప్రభ, రమాప్రభ, హన్సిక.
వెరీ ఓల్డ్ యాక్ట్రెస్ ఆమె.
అవునవును, అదే లొకేషన్ ఇది.
యా, కన్స్ట్రక్షన్ చూసావా? రాళ్ళు పేర్చారు అంతే, సిమెంట్ లేదు ఏం లేదు, చెక్క.
అవును. ఆ వుడ్ చూడు ఇక్కడ ఎలా ఉన్నాయో,
చూడు ఎంత ఓల్డ్ ఉంది.
అంత పెద్దగా ఉన్నాయి వుడ్.
అ- అటు సైడ్ కూడా వెళ్ళాలి, ఇది చూపించు, ఎంత దృఢంగా ఉంది చూడు.
వెళ్ళొచ్చు. ఆ
ఉమ్,
ఆ పైదేంటి దీనిపైన?
ఏది? ఇది చెక్క.
అండ్ డిఫరెంట్గా ఉంది ఇది, పుర్రెలా ఉంది కదా.
ఉమ్, కదా.
ఆ,
అటు వెళ్దాం మా తొందర రమ్మన్నారు ఆయన.
ఉమ్.
మనకి యాక్చువల్గా ఇది రేపు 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 మనం చూసే ప్యాకేజ్లో ఉందే ఇది.
ఏది? అవునా?
ఎలాగో ఇటు వచ్చామని చెప్పి తీసుకొచ్చారు.
ఉహుం.
ఇది ఇది తాళం వేసి ఉంది, లోపలికి వెళ్ళలేము.
కానీ బాగుంది.
ఇక్కడ
ఓల్డ్ ఓన్లీ వుడ్ రాళ్ళు అంతే కన్స్ట్రక్షన్ ఇది కదా.
ఓ, ఇక్కడ ఇక్కడ చూడు.
వావ్, ఎంత బ్యూటిఫుల్ ఉంది శ్రీదేవి టెంపుల్. ఆ చెట్టు, అబ్బా.
ఆ, మరి ఒక మెడిటేషన్ ప్లేస్ లా ఉంది ఇది.
అవును
మెడిటేట్ చేస్తే మనము పూజలు అదే చేసుకుని ఉంటాం కదా, మానిస్ట్రీ టైప్ లో.
అవును అవును.
దా,
ఏం టెంపుల్ ఇది అసలు? ఆ చెట్టు చూడు ఎంత బాగుందో, ఎల్లో లీవ్స్.
తీ అది మొత్తం తీ, తొందర టైం లేదు, మనల్ని పంపించేస్తారు.
ఏం పర్లేదు.
అసలు లోపలికి రాకూడదు. నేను చాలా షూటింగ్స్ జరిగినాయి అంటే ఇక్కడ.
ఉహుం.
హిందీ దేశముద్రే కాక హిందీ మూవీస్ కూడా తీశారు ఇక్కడ.
ఆహా.
ఆ, మొత్తం కాశ్మీర్లో మనకున్న కన్స్ట్రక్షన్ చూడొచ్చు ఇక్కడ కదా.
ఉహుం. అవునవును
మనం వెళ్ళాం కదా కాశ్మీర్.
అవును. సార్ లోపలికి వెళ్దాం అట్లా. సేమ్ ఇక్కడే చేసింది అది, ఇది కాదు.
గుడి గుడి అనుకుంటది. సరే వెళ్ళు, వెళ్ళి తీయి, ఏం కాదు.
ఆ, Wow wow wow. Desamuduru movie తీశారు కదా, అదే లొకేషన్ ఇది.
ఇక్కడి నుంచి వ్యూ చూడు. ఇక్కడ ఒక హిందీ మూవీ కూడా సాంగ్ షూట్ జరిగింది. గెస్ చేయగలరా ఏ మూవీయో? ఏ నీకు గుర్తుందా ఏ మూవీయో అది? ఇలా చోట ఉంటే చిన్న ఓల్డ్ కన్స్ట్రక్షన్, కొంచెం జాగ్రత్తగా ఉండు.
ఉమ్, సరే.
చాలా బాగుంది. ఇది చూడు, చెక్క ఈ రాళ్ళు పేర్చి కట్టారు.
ఉమ్,
ఇంత దుమ్ము.
మరి రాళ్ళకి దుమ్ముండగా ఏముంటుంది?
ఎప్పుడు లోపల చూద్దామంటే
క్లోజ్ ఉంది, అది లాక్ ఉంది.
ఏం లేదు, రూమ్ ఉంది అంతే. అందులో అన్ని అమర్చున్నాయి.
ఉమ్.
వాళ్ళు రెనోవేట్ చేస్తున్నారు.
అసలు యాక్చువల్గా ఎంట్రీ లేదు ఇక్కడ, మనం దొంగతనంగా వచ్చి తీస్తున్నాం ఇదంతా దొంగల్లాగా.
అవును,
ఓపెన్ ఉందా అది డోరు? ఓపెన్ చేయి.
లేదు, లోపలంతా చెక్కతో పాత ఇల్లు ఉంటది కదా, ఆ టైప్ లో ఉంది.
ఆ. ఉమ్.
సిటీ వ్యూ ఏమన్నా ఉందా? అబ్బా అందం.
Wow wow.
ఇట్లా
ఆ.
చూడు,
Wow wow wow, mind blowing నిజంగా అసలు. My God,
కిందకి వెళ్తే ఏముంటుంది? ఇక్కడికి వెళ్ళొచ్చు అనుకుంటా. ఈ ఈ స్టెప్స్ నుంచి మనం కిందకి వెళ్తే ఇక్కడికి ఇక్కడికి రావచ్చు. ఈ వ్యూ చూడు, బాల్కనీ వ్యూ. ఇక్కడ అన్ని పాత కార్లు ఏమో పార్కింగ్ చేస్తున్నారు. ఇక్కడ
అల్టిమేట్.
కదా. ఇదే చూడు, ఇటు సైడ్ ఇంత పార్కింగ్ అనుకుంటుంది.
వ్యాలీ చూడండి ఎంత బాగుందో. చెట్టు, ఒక అందమైన చెట్టు, ఆ? అందమైన వ్యాలీ. అసలు
చిన్న
రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడడానికి.
చిన్న ఇది చూడు కన్స్ట్రక్షన్.
ఆ,
మనాలి వ్యూ మొత్తం చెక్క, చెక్క తప్ప ఏమీ లేదు. చెక్కతో కన్స్ట్రక్షన్ చేస్తారు. నో ఎంట్రీ అంటారు.
ఏం కాదులే పద.
చెక్క పాతవి చిన్న ఎందుకయ్యమ్మా పడ్డామంటే అంతే, కింద వరకు దొల్లుకుంటూ వెళ్ళిపోతాం. మళ్ళీ వెళ్ళే రూట్ తెలుస్తుందా నీకు? ఎలా వచ్చామో అలాగే కూడా వెళ్ళాలి కదా. ఇంత పెద్దగా ఉంది, ఎంత ప్లేస్, ఎంత
వావ్ వావ్ వావ్.
మెయిన్ ఆ మంచు కొండలు ఏమన్నా కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి. దేశముదురు మూవీ అల్లు అర్జున్ది, ఇంకా ఆ హీరోయిన్ పేరేంటి?
తీసా.
హన్సిక. హన్సిక. ఆ మూవీ మోస్ట్లీ ఇక్కడే తీసినట్టున్నారు. I think almost fifty percent shoot ఇక్కడే అనుకుంటా.
ఒక్క నిమిషం.
కింద నుంచి కనిపిస్తుంది కొంచెం చూడు, ఒకవేళ కనిపిస్తుందేమో.
లేదు కనపడదు.
కనపట్లేదా? ఈ చెక్క చూ, ఇది మొత్తం ఎలా ఉంది కన్స్ట్రక్షన్, టోటల్ వుడ్, అంత పాతది, పాతకాలం. Not good. ఎందుకు వెళ్దాము?
ఏమవుతుంది వెళ్ళు.
కిందకి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఏం లేదు,
ఏం లేదు, క్లోజ్ ఉంటుంది అది.
క్లోజ్ ఉంది.
సరే వెళ్ళొస్తున్నా.
లేదు కిందకి అంతే, దా జస్ట్ కిందకి.
క్లోజ్ ఉంది అంతే.
పొద్దు పొద్దున్నే ఆ ప్యారెట్ సౌండ్స్ వింటుంటే ఎంత బాగుంటుంది. అట్లా ఏయ్ అన్ని క్లోజ్, ఒక్క రూమ్ ఓపెన్ ఉందా?
ఉమ్,
నేను ట్రై చేస్తాను. లోపలంతా పాత వస్తువులు ఉన్నాయంట, ఎప్పుడెప్పుడో యూజ్ చేసినవి.
అవును,
అది చూడటానికి లేదు.
ఏదో టెంపుల్ ఉంది ఇక్కడ.
జగతి మందిర్.
ఆ,
చెప్పులు వేసుకుని లోపలికి వెళ్ళకూడదంట.
ఉమ్.
ఇది జగతి పట్ మందిర్, జగతి పట్ మందిర్.
ఏది? జగతీపట్ మందిర్. ఉమ్,
చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు.
ఉమ్, లోపలికి వెళ్ళొద్దులే.
నేను ఒక హిందీ మూవీ, ఫేమస్ మూవీ ఇక్కడ తీశారన్నారు కదా, అదే జబ్ we met. Jab we met Kareena కపూర్ది అనమాట. షాహిద్ కపూర్ది ఆ మూవీలో హిట్ సాంగ్ అనేది ఇక్కడే తీశారు. హ్యాండ్లూమ్ హ్యాండీక్రాఫ్ట్స్ అన్ని చేతితో చేసే అన్ని చేతి నేతలు అంటారు కదా, అది చేస్తారు ఇందులో.
ఉమ్, ఉమ్హు,
ఇక్కడ ఈ డోర్ చూడు, రియల్ టేక్.
ఉమ్. చాలా స్ట్రాంగ్ ఉంది కదా డోర్ అది.
ఏమన్నా స్ట్రాంగ్ ఉందా
అవును.
ఇది?
ఉమ్, ఉమ్,
చాలా పెద్ద ప్లేస్ అసలు. ఇక్కడ స్టే చేస్తే ఎంత పీస్ దొరుకుతుందంటే మనకి సేమ్ అదే మానస్ట్రీ టైప్లో ఉంది నాకు అనిపిస్తుంది.
ఉమ్.
ఒక మానస్ట్రీకి వచ్చినట్టుంది, ఆ ఫీల్ ఉంది.
అవును,
ఇక్కడి నుంచి చూడు
పాజిటివ్ వైబ్, పాజిటివ్ వైబ్ ఉంది కదా.
కదా.
ఉమ్.
ఇలా అయితే ఇక్కడ ప్లేస్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ మేము ఇక్కడ యాక్టివిటీస్ ఉన్న ప్లేసెస్కి అయితే వెళ్ళిపోయాము. ఈ నెక్స్ట్ వీడియోలో మేము చూపించే యాక్టివిటీస్ పారాగ్లైడింగ్. ఇది ఈ బెలూన్స్ చూస్తున్నారు కదా, ఎయిర్ బెలూన్స్ అంటారు వీటిని. వీటిని కుల్లులో మనము చూడొచ్చు. ఇది కుల్లులో పెద్ద పారాగ్లైడింగ్ కూడా ఉంది, అతి పెద్ద సెకండ్ హైయెస్ట్ పారాగ్లైడింగ్ పాయింట్ అన్నమాట. సో ఆ ఎక్సైట్మెంట్ అదంతా మీకు, ఆ ఎక్స్పీరియన్స్ అంతా మీతో షేర్ చేసుకుంటాను. సో తప్పకుండా నా నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. పారాగ్లైడింగ్ చాలా ఎంజాయ్ చేస్తారు మీరు.
వెళ్ళు, అక్కడికి వెళ్ళు నువ్వు.
అతిపెద్ద సెకండ్ హైయెస్ట్ పారాగ్లైడింగ్ అన్నాను కదా, అది సూపర్ ఎక్స్పీరియన్స్ అది.
పూజ.
సో ఆ వీడియో తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.